దీపావళి అయిపోగానే కార్తీక మాసం రానే వచ్చింది. కార్తీక మాసానికి అధిపతి దామోదరుడు. దామోదరునికి ఇష్టంగా ఈ మాసంలో దీపదానాన్ని ఆచరించాలి. కార్తీక స్నానం చేసేటప్పుడు కదా కార్తీక దామోదరాయ నమః అనుకుంటూ స్నానం చేస్తే చాలా మంచిది. అంటే మన స్నానం అంతా అయిపోయిన తర్వాత మన సంకల్పం చెప్పుకొని కార్తీక దామోదరుని గుర్తు చేసుకుంటూ మళ్ళీ ఇంకొకసారి కార్తీక స్నానం చేయాలి. ఈ కార్తీక స్నానం మాత్రం ఉదయం పొద్దున్నే చేయాలి. సూర్యుడు రాకముందే కార్తీక స్నానం చేయాలి. ఈ కార్తీక మాసంలో ఉపవాసము, కార్తీక స్నానము, కార్తీక పురాణ శ్రవణము, కార్తీక దీపదానము ఇవి చాలా ఇంపార్టెంట్. సోమవారాలు కంపల్సరీ పొద్దంతా ఉపవాసం ఉండి సాయంత్రం తింటే చాలా మంచిది. సాయంత్రం శివునికి అభిషేకం చేసుకొని తినడం వలన చాలా పుణ్యం వస్తుంది అని అంటారు. ఎందుకంటే ఈ కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసం, హరిహరాదులకు చాలా ఇష్టమైన మాసం. శ్రీహరిని కూడా అలాగే పూజించుకోవాలి. అభిషేకాలు, సహస్రనామాలు, విష్ణు సహస్రనామం చదువుకోవాలి. విష్ణు సహస్రనామము ఎవరికి ఇష్టమైన దేవుణ్ణి, ఎవరి ఇష్టమైన కులదేవుణ్ణి వాళ్ళు ఇష్టంగా పూజించుకోవాలి. శివుణ్ణి మాత్రం కంపల్సరీ అభిషేకం చేయాలి. పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలి. లేని యెడల వాటర్, గంగాజలంతో చేసిన శివుడు చాలా తృప్తి పడతాడు. ప్రొద్దున సాయంత్రం దీపాలు కంపల్సరీ ఈ కార్తీక మాసంలో. దీపానికి, దీపదానానికి ఈ కార్తీక మాసంలో అంత ఇంపార్టెంట్ ఉంది. కాబట్టి మార్నింగ్, ఈవినింగ్ దీపాలు వెలిగించుకోవడం, కార్తీక స్నానాలు చేయడం, కార్తీక దీపదానాలు ఇవ్వడము, ఇంపార్టెంట్ డేస్లో అయినా ఇవి చేసుకుంటే బాగుంటుంది. కార్తీక మాసం మొదలైన రోజు, చివరి రోజు, మళ్ళీ ఏకాదశులు, కార్తీక పౌర్ణమిలు, మళ్ళీ నాగుల చవితి, ఇలాంటివన్నీ ఇంపార్టెంట్ డేస్లో మనము చేసుకోవాలి. కనీసం ఆ రోజుల్లో చేసుకున్నా సరిపోతుంది. ఎన్ని రోజులు చేసుకోకపోయినా లాస్ట్ పోలీస్ వర్గం అయినా చేసుకున్నా సరిపోతుంది. పోలీస్ వర్గం తెలుసు కదా అండి. పోలీస్ వర్గం గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకే, మరి ఉంటాను.